ఒక పూజ లేదు, పునస్కారం లేదు, పెద్దల పట్ల గౌరవం లేదు, ఎలా పెంచారో మాకంటగట్టారు. ఏంటి ఈ అమ్మాయికి పూజ చేయడమే ఇష్టం లేనట్టుగా చేసిద్ది. నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటాను. Welcome to our channel prathi roju vlogs. నేను మీ ఉషా. ఇవాళ ఏంటక్కో స్టార్టింగే ఏంటో అంటున్నావు, ఏంటో కాస్త చెప్పవా మాకు కూడా అని అంటున్నారా? ఆ విషయానికే వస్తున్నానండి. ఈ విషయం నేను ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నాను, ఇప్పటికి కుదిరిందనమాట. ముందుగా అందరికీ శుభ శుక్రవార శుభాకాంక్షలు. ఇవాళ శుక్రవారం కదా, అందుకనే ఉదయాన్నే నా పనులు మొదలు పెట్టేశాను. అది కాక రాత్రి కొంచెం మా టిఫిన్ బేరం చాలా బాగుంది, పని ఎక్కువైపోయి ఒళ్ళు నొప్పులు కాళ్ళు నొప్పులు వచ్చేసిందండి. ఇంకా అందుకని పొద్దున్నే లేవలేకపోయాను. ఇప్పుడు కొంచెం లేట్ అయింది, అంటే 6 గంటలకు నిద్ర లేచానమాట. సరే, ఇప్పుడు నేను మీకు చెప్తానన్న విషయం చెప్పకుండా ఏదేదో చెప్తున్నాను కదా, ఆ విషయానికి వస్తున్నాను ఉండండి. మా పెళ్ళయింది 17 ఏళ్ళకండి. అంటే నాకు 17 సంవత్సరాలు ఉన్నప్పుడు నాకు పెళ్ళయింది. అప్పుడు మా అత్తారింటికి వచ్చిన తర్వాత మా ఇంటి దగ్గర అయితే ఈ పూజలు పునస్కారాలు ఇవేవి మాకు తెలియవు. తెలియవంటే మేము అంతగా చెయ్యము. ఇక్కడ మాత్రం అంటే మా అత్తగారింట్లో పూజలు పునస్కారాలు బాగా ఎక్కువ, భక్తితో ఉంటారు వీళ్ళందరూ. మేము స్వతహాగా మా కుల వృత్తి మాకుంది కదా, అదేనండి మేము కుమ్మర్లం కాబట్టి ఎప్పుడు కుండల పని మాకు ఉంటూనే ఉంటుంది. మాతో పాటు మా బజారు మొత్తం మా వాళ్ళే. ఎవరికి వాళ్ళు పొద్దున్నే లేచి ఇంకా మట్టి తొక్కుకోవడం, మట్టి పోసుకోవడం, ఇలా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పని ఉంటుంది. మట్టి పని అంటే కుండలు తయారు చేస్తారు కదా, అలా చాలా రకాలు మేము తయారు చేస్తాము. ఇదే మాకు సరిపోతుంది. ఇంకా ఈ పూజలు పునస్కారాలు చేయటానికి మాకు టైం ఎక్కడ ఉంటుంది చెప్పండి? ఏదన్నా టైం ఉంటే ఇంకా మేము పొలం పని చూసుకునేవాళ్ళం. ఇలాగా బిజీగా గడుపుతున్న మా లైఫ్లోకి ఆ తర్వాత నాకు పెళ్ళైంది కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళకి బాగా పూజలు ఎక్కువట. పెళ్ళైన తర్వాతే నాకు తెలిసింది. నాకేమో సరిగా పూజ చేయడమే రాదు, అసలు ఎలా పూజ చేయాలో కూడా నాకు తెలియదండి. నిజం చెప్పాలంటే మీ దగ్గర అబద్ధం ఆడను నేను, నాకు పూజలు అవి చేయడం నాకు రాదు. అప్పట్లో నేను ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు పటాలు తుడిచి పసుపుకు ఇప్పుడు గంధం బొట్టు పెడతారు కదా, బొట్టు నిలబడడం లేదు. ఇలా పెడుతుంటే ఏంది బొట్టు అంటుకోవడం లేదంటే అప్పుడు ఎవరో చెప్పారు, ఫస్ట్ గంధం పెట్టాలి ఆ తర్వాత బొట్టు పెట్టాలి అని చెప్పి. అంటే నాకు అసలు తెలియదని మీరు అర్థం చేసుకోవాలి. అలా ఉన్న నాకు ఎప్పుడో పండక్కో పబ్బానికో మా అమ్మ ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేసేది. సంక్రాంతికి మా ఊరి రామయ్యని మేము ఊరేగించుకునేవాళ్ళం, అప్పుడు గుడికి వెళ్ళేవాళ్ళం. ఇది మాత్రమే నాకు తెలుసు. మరి ఇక్కడ ప్రతిరోజు పూజ చేస్తారట, నాకేమో తెలీదు. మరి ఏమీ తెలియని వయసు నుంచి పెళ్లి చేసుకుని ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చి కాలు లోపల పెట్టిన వెంటనే అన్నీ తెలిసిపోవాలంటే అది సాధ్యమయ్యే పనైనా చెప్పండి? అసలే అల్లారు ముద్దుగా పుట్టింట్లో పెరిగిన అమ్మాయికి ఇక్కడికి రాగానే ఇక్కడ పద్ధతులన్నీ వచ్చేయాలి, అందరినీ అర్థం చేసేసుకోవాలి, ఎవరికి ఏం కావాలో, ఎవరికి మనసుకి నచ్చినట్లుగా మెలగాలో ఇవన్నీ రాగాలనే మనం నేర్చేసుకోవాలట. అలాగే నెక్స్ట్ డే నుంచే ఉండాలట. అవన్నీ అంత ఈజీగా అయిపోతాయా చెప్పండి? వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి నేను రీచ్ కాక ఇలా ఎన్నో మాటలు మా ఇంట్లో నుంచి, మా చుట్టాల దగ్గర నుంచి, అంత దాకెందుకు పొరుగురు వాళ్ళకు కూడా మన ఇంట్లో వాళ్ళు చెప్తేనే కదా తెలిసేది. వీళ్ళే చెప్పకపోతే పొరుగురులో ఉన్నవాళ్ళు మేము ఎప్పుడైనా వెళ్తే, ఏంటమ్మాయి నువ్వు సరిగా పని చేయట్లేదంట, మీ ఇంట్లో నేర్పలేదమ్మా, పెద్దలంటే గౌరవం లేదట, కూర్చునే ఉంటున్నావట. చూసారా, ఇవన్నీ వినడానికి చాలా ఫన్నీగా అనిపిస్తాయి. కానీ ఇవే సీరియస్గా తీసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నేను ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఇవన్నీ పాటించాలి, తప్పులేదు, పాటించాలి కూడా. ఒక ఇంటి కోడలుగా అది మన బాధ్యత. కానీ కోడలుగా అడుగు పెట్టి పెట్టగానే ఇవన్నీ వచ్చేయాలంటే అది చాలా కష్టమండి. ఫస్ట్ ఒక ప్రపంచాన్ని వదిలిపెట్టి మరొక ప్రపంచంలోకి అడుగుపెట్టిన అమ్మాయికి వెంటనే తెలిసిపోవాలంటే ఫస్ట్ వీళ్ళ మనస్తత్వాలు అర్థం చేసుకోవాలి కదా. వీళ్ళేంటి, వీళ్ళ పద్ధతులేంటి, అసలు వీళ్ళు ఎలాంటి వాళ్ళు, మనల్ని వీళ్ళు గౌరవిస్తారా లేదా, ఇవన్నీ మనం అర్థం చేసుకోవాలి. ఇది కాకుండా ఇంకా వెంటనే వాళ్ళ ఎక్స్పెక్టేషన్కి మనం రీచ్ అవ్వాలంటే అది అయ్యే పనేనా? కాదు కదా. నేనైతే అదే అనుకుంటానండి. మనము ఇంకో విషయం, అదే మన ఆడపిల్లకైతే ఇది మంచి, ఇది చెడమ్మా, ఇట్లా ఉండాలి అట్లా ఉండాలని చెప్పి బుజ్జగించి మనం అన్నీ చెప్పుకుంటాం మన ఆడపిల్లకైతే. మరి మన ఇంటికి వచ్చిన కోడలికి మాత్రం, ఏ అమ్మాయి ఏంటి నీకేం పని రాదా, ఏం నేర్పించారమ్మా మా ప్రాణానికి అంటగట్టారు, ఆ అమ్మాయికి అసలు ఏమీ రావట్లేదు, బియ్యం కడగడం కూడా రాదు, బియ్యం కడుగుతా నీళ్ళలో బియ్యం వంపేస్తుంది, బియ్యం మొత్తం పోతున్నాయి, ఏంటి ఏ పని రాదు మాకెట్లా తయారు చేశారు అని ఇలా చాలా రకాల మాటలు నాకు నా చెవిన డైరెక్ట్గా పడినయ్యి, చుట్టాల ద్వారా తెలిసినయ్యి. అప్పట్లో ఆ పసి వయసులో ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. ఇటు వచ్చి ఒక అమ్మ ఒక మాట అనేది, అటు నుంచి ఒక అయ్యి వచ్చి ఒక మాట అనేవాళ్ళు. నేను పెళ్లి కూతుర్ని చూడడానికి వచ్చి కొత్త కోడలు ఎలా ఉందో చూడడానికి వచ్చి పక్కింటికి వెళ్ళి గుసగుసలాడుతూ ఉండేవాళ్ళు. ఏంటో అదంతా ఒక కొత్త ప్రపంచంలా ఉంటుంది నాకు. అవన్నీ దాటుకుని ఇక్కడ దాకా వచ్చి ఇవన్నీ నేర్చుకుంటూ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఒక్కొక్కళ్ళ మనస్తత్వాన్ని అర్థం చేసుకుంటూ ఇలా కొనసాగుతున్నాను. కానీ ఇప్పటికీ కూడా కొంతమందికి నేను నచ్చను. ఎందుకో ఒక్కొక్కళ్ళని చూస్తుంటే పెట్టబుద్ధి అవుతుందట, ఒక్కొక్కళ్ళని చూస్తుంటే మొట్టబుద్ధి అవుతుందంట. మరి నా మొహం చూస్తుంటే వాళ్ళందరికీ మొట్టబుద్ధి అవుతుందేమో. అలాగా చాలామందికి నేను నచ్చనమాట. ఏమోలేండి, అందరికీ అందరం నచ్చాలని లేదు, అందరికీ అందరూ నచ్చకుండాను పోరు. ఎవరి మంచితనం వాళ్ళకు ఉంటుంది. మనం అందరినీ మెప్పించాలంటే మన వల్ల ఎక్కడవుతుంది చెప్పండి, అవ్వదు కదా. సరే, ఇదేనండి నేను ఇవాళ ఈ వీడియోలో చెప్పాలనుకుంది. మన ఇంటికి వచ్చే కోడలని కూతురులాగా అనుకుంటే ఆ కోడలి మనం మంచి పంచితే మనకి మంచి తిరిగి వస్తుంది, మనం చెడు పంచితే చెడే కదా తిరిగి వస్తుంది. మనం ఏమిస్తామో అదే తిరిగి మనకి రిటర్న్ వస్తుంది. ఆ విషయం కొంతమంది అర్థం చేసుకొని వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలతో పాటు కోడల్ని కూడా తన కూతురులాగా అనుకుంటే ప్రతి మామగారు తండ్రితో సమానమే, ప్రతి అత్తగారు తల్లితో సమానమే కదా. ఇవాళ ఇదే నేను చెప్పాలనుకున్నాను. సరే, ఇవాళ శుక్రవారం కదా, కొన్ని రోజులైంది పూజ చేయక. ఇంకా నిన్న గురువారం పటాలు పూజించి శుభ్రం చేసి పెట్టాను. ఇల్లు శుభ్రం చేసిన తర్వాత తెల్లవారి కొంచెం లేటుగా లేచానని చెప్పాను కదా. ఇంకా మన ఇంటి దగ్గరికి గులాబీ పూలు ఆవిడ వచ్చింది. ఆవిడ దగ్గర ఒక 3 కవర్లు అయితే తీసుకున్నాను, చామంతులు గులాబీలు 30 రూపాయలు పెట్టి. ఇంకా పూజ ఉంది కదా మనకి ఇవాళ, అదీగాక పొంగల్ పెడదామనుకుంటున్నాను. ఒక 5 గుప్పుళ్ళు పొంగలైతే పెట్టేశాను. ఇన్ టైంలో అంటే పిల్లలు కాలేజ్కి స్కూల్కి వెళ్ళక ముందే పూజ పూర్తి చేసి నైవేద్యం దేవుడికి పెట్టి ఆ తర్వాత పిల్లలకి టిఫిన్ కింద ఆ నైవేద్యం పెట్టాలన్నమాట. ఇది నేను అనుకున్నది, అందుకని చాలా త్వరగా అయితే చేస్తున్నాను. ఇప్పుడు పొంగలైతే పొయ్యి మీద పెడుతున్నానండి. ఆల్రెడీ కింద ముగ్గేసి వచ్చాను కదా. ఇంతకీ నేను మీకు కనిపిస్తున్న ఈ వీడియోలో మీకు ఏది నచ్చింది, లేకపోతే నేను అంటున్న ఈ మాటల్లో ఏ మాట మీకు నచ్చింది, లేకపోతే నచ్చలేదు, ఏ విషయమైనా సరే మీరు నాకు కామెంట్ చేస్తారని నేను వెయిట్ చేస్తూ ఉంటాను. మరి మీ సిస్టర్ అనుకొని ఏది మంచి ఏది చెడు నాతో షేర్ చేస్తారని, లేకపోతే ఇది తప్పక్క అని చెప్పి నాకు చెప్పినా సరే నేను మార్చుకోవడానికి, ఒకవేళ నేనే తప్పుగా ఆలోచించానేమో అని చెప్పి నేను నా ఉద్దేశాన్ని మార్చుకోవడానికి కూడా ట్రై చేస్తాను. ఏది ఏమైనా ప్రతిరోజు మిమ్మల్ని ఇలా పలకరించుకోవడం, ఒక దగ్గర ఉండపోయినా మనం ప్రతిరోజు మిమ్మల్ని నేను ఇలా పలకరించుకోవడం నాకు మాత్రం చాలా హాయిగా ఉంది. అందరూ కాకపోయినా ఎంతో కొంతమంది అయినా సరే నాకు మంచిగా కామెంట్స్ పెడుతున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున thank you అండి. ఇంకో విషయం కూడా, మీరు ఏ ఏ ఊర్ల నుంచి నా వీడియో చూస్తున్నారో మీ పేరేంటో నాకు చెప్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే పలానా వాళ్ళు నా వీడియో చూస్తున్నారు, పలానా ఊరు నుంచి నా వీడియో చూస్తున్నారు అని నాకు లోపల చిన్న సాటిస్ఫాక్షన్ కోసం అందుకని అనమాట. ఇప్పుడైతే నేను ఇవాళ కూర ఏం చేశానో చెప్పనా? ఇప్పుడు నేను పొంగల్ మాత్రమే చూపిస్తున్నాను, అన్నం ముందే వండాను. కూర వచ్చేసి గోరు చిక్కుడుకాయ కర్రీ చేశాను. అది ఎండుమిర్చి కారం పట్టేసి చేశాను, చాలా బాగుంటుంది. అంటే త్వరగా అయిపోయిద్దని చెప్పి కారం ముందే పెట్టుంచాను కాబట్టి తాలింపు వేసి తీసేయడమే కదా, అవే ఉన్నాయి కాబట్టి గబక్కన అయిపోయిద్దని చెప్పి వండేశాను. ఆ తర్వాత తులసమ్మకు పూజ చేసి కూడా చాలా రోజులు అవుతుందండి. వీడియో లాస్ట్లో తులసమ్మను కూడా మీరు చూడొచ్చు. తులసమ్మకు పూజ చేస్తుంటే నాకు చాలా ప్రశాంతంగా అనిపించేది. అంటే అంతకుముందు ఎప్పుడు పూజ చేసినా అంత ఫుల్ఫిల్గా ఉండేది కాదు నా మనసు. ఇప్పుడు తులసమ్మకి ఇష్టపూర్వకంగా నేను పూజ చేసుకొని అమ్మని అలంకరించుకొని మనఃపూర్వకంగా ఆవిడ్ని నేను ఆరాధిస్తున్నాను. నాకు మంచి జరిగిద్దని ఆవిడ నేనెంతో సంతోషంగా ఆవిడకి పూజ చేసుకుంటున్నాను. ముందు నాకు ప్రశాంతంగా ఫుల్ఫిల్ అయిందనమాట నా మనసు ఈ పూజతోటి. అలాగే ఎప్పుడు పూజ చేసినా ఇలాగే చేస్తున్నాను. ఈ రోలుకైతే ఇంతకు ముందు అయితే నేను కొంచెం పక్కన పెట్టేశానండి. రోల్ని పక్కన పెడితే అలా పస్తు పెట్టకూడదట, ప్రతిరోజు వాడుకుంటూనే ఉండాలట రోల్ని. అందుకనే ఇవాళ నుంచి రోలు కూడా ప్రతిరోజు మనం పచ్చళ్ళకనో లేకపోతే అల్లం పేస్ట్ ఏదో ఒకటి మిక్సీలో వేస్తున్నాం కదా, అలా కాకుండా రోటి పచ్చళ్ళు చేసుకుంటూ ప్రతిరోజు రోల్ని కడిగి శుక్రవారాలు ఇలా పూజించుకొని ప్రతిరోజు పచ్చళ్ళు ఏదో దానికి వాడుతూనే ఉంటాం కదా. అది కాక రోట్లో నూరుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి. గబక్కన అయిపోయిద్ది అన్న మాటే కానీ మరి రుచి ఎక్కడి నుంచి వచ్చిద్ది? కొంచెం టైం ఇస్తే మన పిల్లలకి మంచి భోజనం వండి పెట్టవచ్చు, మంచి కూరలు పచ్చళ్ళు చేసి పెట్టచ్చు. ఏమంటారు? అంతే కదా. గుమ్మాలకి పసుపు పెట్టేస్తున్నాను. ఇప్పుడు పొంగల్ ఉడుకుతుంది కదా, ఒక పక్కన అది ఉడుకుతూ ఉంటుంది, ఇంకో పక్కన గుమ్మాలకి పసుపు పెట్టే పని కూడా పూర్తవుతుంది. ఆ తర్వాత పూలతోటి దేవుణ్ణి అలంకరించుకొని మన తులసమ్మను పూజించుకొని నా పూజ ఇలా అయితే నేను ఇవాళ పూర్తి చేశాను. ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చిందో లేదో మరి నాకు కామెంట్ చేస్తారు కదూ, ఏమంటారు? ఇంతకీ మీరు పూజ చేసుకున్నారా మీ ఇంట్లో? అవునో కాదో నాకు చెప్పండి. పొంగల్ పెట్టుకున్నాను. ఆ తర్వాత పిల్లలు కూడా టిఫిన్ పెట్టి పంపించాను. క్యారేజ్ స్వాతికి మధ్యాహ్నం వద్దంది, కానీ వద్దమ్మా తీసుకెళ్ళని చెప్పి ఇచ్చి పంపించాను. కూర నచ్చదట ఆ పిల్లకి, నచ్చినా నచ్చకపోయినా ఏదో ఒక టైంకి ఒక ముద్ద తింటే కడుపులో ఎత్తుగా ఉంటుంది. కడుపు ఖాళీగా ఉంటే ఏం చదువుతారు పిల్లలు? వాళ్ళకి వంకలు పెడతారు, ఏది వండితే అది తినకుండా. ఇంకా బలవంతంగా పెట్టి పంపించాను. తను సాయంత్రం వస్తుంది. ఇంకా నేను కూడా కొంచెం ప్రసాదం తినేసి ఇంకా నాకు సాయంత్రం టిఫిన్ పని ఉంది కదా, అది కూడా కంటిన్యూ చేస్తాను. ఇదిగోండి మన తులసమ్మ ఎలా ఉంది నా అలంకరణ. ఇంకా బెస్ట్గా చేయొచ్చక్క అంటే నాకు కామెంట్ చేయండి. ఇంకా నాకు తెలిసినంత వరకు చేశాను, తెలియదు ఏదన్నా ఉంటే మీరు చెప్తారని మరి నేను వెయిట్ చేస్తూ ఉంటాను. పక్కనే మందారం పువ్వు కూడా ఉందండి, చూడండి ఇవాళ పువ్వు కూడా కాసింది. చెట్టుకే ఉంచితే బాగుంటుందని అలాగే ఉంచాను. నా వీడియో అయితే ఇవాళ ఇదే. ఎలా అనిపించిందో మీరు కామెంట్ చేస్తారని వెయిట్ చేస్తూ ఉంటాను. మరి అంటారండి, మీరు కూడా మన తులసమ్మకి మొక్కేసుకోండి, మంచి జరుగుతుంది. మరి లైక్ ఇవ్వండి.